హాయ్, హలో, నమస్తే. Bhavishya boutique training centre, new office Pet, Kondapur, Hyderabad. ఇంతమంది ఒక స్టూడెంట్కి ఇచ్చారంటే తను two and half years back. ఇప్పుడు తను ఇద్దరు కలిసి వచ్చారు, ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు. అప్పుడు జస్ట్ ఫైవ్ మెంబర్స్ ఉండే. సిక్స్ మంత్స్ నేర్చుకొని వెళ్ళారు. జస్ట్ టూ ఇయర్స్ మాకు వాళ్ళకి అసలు కలవక రమ్మనమంటే తను కొంచెం బేబీ డెలివరీ వరకు ఇంట్లో రాలేకపోయింది. ఇప్పుడు జస్ట్ సర్టిఫికేట్ కోసం వచ్చింది. వాళ్ళు అడిగిన వాళ్ళ ఫీడ్బ్యాక్, అసలు మీరు ఏం కుడుతున్నారు ఫస్ట్ రాగానే ఫస్ట్ మీకు డౌట్స్ వస్తున్నారు. ఏం డౌట్స్ లేవు మేడం, ఫస్ట్ డౌట్స్ ఏం లేవు మేడం, మన మెయిన్ సర్టిఫికేట్ నన్ను విషయానికి వచ్చారు. నిజంగా చెప్పాలి అంటే దారా మహేశ్వరి
హాయ్ అండి, నా పేరు మహేశ్వరి, నేను మహబూబ్ నగర్ నుంచి వచ్చాను. అయితే ఫస్ట్ నాకు మెషిన్ ఐడియా ఉంది, కాకపోతే ప్రొఫెషనల్గా ఏది రాకపోవు. అట్లని కొంచెం మేడం దగ్గర సెర్చ్ చేస్తుంటే మేడం దగ్గర నాకు మంచిగా అనిపించింది, చూసి ఇక్కడికి వచ్చిన.
అంటే యూట్యూబ్ చూసి వచ్చారా, ఎలా చూసి వచ్చారు మీరు?
ఆహా, యూట్యూబ్ కాదు మేడం, ఫస్ట్ ఫేస్బుక్లో సెర్చ్ చేసిన. సెర్చ్ చేస్తే మేడంది కనిపించింది.
ఆహా, ఓకే
అయితే దాన్ని చూసుకొని ఇటు వచ్చేసిన. ఫస్ట్ బేగంపేటలో ఉండే, బేగంపేట నుండి అక్కడ మళ్ళీ మేడం ఇక్కడ వచ్చేసింది అని చెప్పేసి మరి మళ్ళీ ఇటు వచ్చి వన్ ఇయర్ బ్యాక్ అవుతుంది నేను వచ్చేసి. ఇక కోర్స్ అయితే కంప్లీట్ చేసుకున్నా. నాకు రీసెంట్గా బేబీ పుట్టింది కాబట్టి కొంచెం డౌన్ కావాల్సి వచ్చింది. ఇప్పుడైతే సర్టిఫికేట్ మేడం సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తారన్నారు, అందుకని ఆ సర్టిఫికేట్ తీసుకొని డౌట్స్ అయితే ఏమీ లేవండి. ఫస్ట్ నుండి నేను క్లారిటీగానే ఉన్నా. మేడం కూడా ఎంత క్లారిటీ ఇస్తుంది, నాకు ఏ ఎలాంటి డౌట్స్ లేవు. ఇప్పటి నుంచి అయితే ఇక్కడ ఇక్కడ నుంచి అయితే క్లారిటీగా స్టార్ట్ చేస్తాను మళ్ళీ.
సరే. ఇప్పుడు బేబీ పుట్టింది అంటారు, మన గ్యాప్ వచ్చింది వన్ ఇయర్, ఏమైనా మర్చిపోయినా ఏమైనా మర్చిపోయి అంతేనా?
ఏం మరవలేదు మేడం, ఏం మరవలేదు.
ఎందుకంటే నోట్స్ ఉంది కాబట్టి మీకు క్లారిఫై.
నాకు నోట్స్ ఉంది, అన్ని ఇచ్చారు కదా మేడం, ఇంకేం ప్రాబ్లం ఏం లేదు, ఏ డౌట్స్ లేవు.
డౌట్స్ అయితే ఏం లేవు. ఎప్పుడు ఇప్పుడు చెప్తున్నా, డౌట్ ఉంటే ఎప్పుడైనా రావచ్చు నా దగ్గరికి.
డౌట్ ఉన్నా కూడా నేను వచ్చి వెళ్తా మేడం, ఇక అది నాకు ఉంది.
అదే చెప్తాను, దానికైతే నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
ఏం లేదు మేడం, అలాంటిది ఏం లేదు, బాగానే ఉంది. ఏ doubts
చూడండి, two and half years two and half years back వచ్చి నేర్చుకొని బేబీ పుట్టిన వన్ హాఫ్ ఇయర్ గ్యాప్ వచ్చినా తను కుడుతుంది. అయినా డౌట్స్ ఉన్నాయని డౌట్స్ ఏం లేవంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఫుల్ క్లారిటీ ఇచ్చిన నోట్స్. ఎందుకు సర్టిఫికేట్ ఇవ్వలేదని చెప్పినా కదా, అప్పుడు వచ్చిన కొత్త న్యూ హౌస్ నాకు నా గ్యాప్ వచ్చింది న్యూ హౌస్, అందుకే అప్పుడు నాకు లైసెన్స్ అవన్నీ కోసం ఇవ్వలేదు.
గ్యాప్ వచ్చింది కదా మేడం మాకు.
పిలిస్తే సరే బేబీ పుట్టింది మేడం వన్ ఇయర్ తర్వాత వస్తుంది. ఇప్పుడు టూ ఇయర్స్కి ఇప్పుడు వచ్చారు నా దగ్గరికి. కానీ బాగా గుర్తుంటాను. ఇప్పుడు చాలా మంది ఉన్నారు ఇక్కడ స్టూడెంట్స్. నేను ఒక
సాటిస్ఫై మేడం, ఫుల్ సాటిస్ఫై. అసలు ఏం రాకపో, అసలు అంత ఫినిషింగ్ ఉండకపోవు, భయం వేస్తుండే.
అంతేనా స్టార్టింగ్ లో అసలు ఏం చదువుకున్నావు, చదువు ఫీల్డ్ అదే చెప్పు.
నేను బిఎడ్ చేసిన మేడం,
అదే అసలు బిఎడ్ ఎగ్జామ్ రాక
బిఎడ్ చేసిన మేడం, ఆ పోస్టులు రాక అది అంత ఇంట్రెస్ట్ ఉండకపోయే. దీని దీనికి రావడం వల్ల వచ్చిన బేబీ ఉన్నా నాకు కష్టమవుతుంది మేడం, అసలు వేయడం కష్టమవుతుంది.
కానీ ఇప్పుడు పోస్ట్ వచ్చిన బేబీ ఉంది కానీ పోవడం కష్టం. ఇదేంటంటే ఇంట్లో కూర్చొని చేయగలుగుతావు. ఇప్పుడు బేబీ వండుకుని టూ అవర్స్ నువ్వు చేయొచ్చు, అదే జాబ్ అయితే టూ అవర్స్ చేయలేవు కదా.
చేయొచ్చు చేయొచ్చు, అది కాదు మేడం అట్లా.
లిటరల్ చెప్తున్నాండి, మా స్టూడెంట్స్ చాలా మంది చదువుకున్న వాళ్ళు చాలా మంది ఒక థర్టీ పర్సెంట్ వస్తున్నారు చదువుకున్న వాళ్ళు. ఎందుకంటే బేబీస్ కోసం, బేబీస్ని వదిలిపెట్టి పోలేక ఇదైతే ఇంట్లో చేసుకోవచ్చు కదా అన్నట్టుగా ఈ టూ మంత్స్ కష్టపడితే ఎప్పుడైనా ఇంట్లో చేసుకోవచ్చు కదా. బేబీస్ పుట్టిందంటే వాళ్ళ పెళ్ళేంత వరకు మన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే చిన్న పిల్లలే కానీ పెద్దలే కానీ ఇంటరే కానీ ఎప్పుడైనా తల్లి కావాల్సిందే.
అవును మేడం,
కానీ చాలా మంది చదువుకున్న వాళ్ళైతే చాలా మంది ఇప్పుడు వస్తున్నారు, జాబ్ చేసుకుంటే కొంతమంది చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఇది సక్సెస్ అయినాక అది వదిలిపెడదామని జాబ్ చేసుకుంటే కూడా దగ్గరికి ఇప్పుడు ఒక థర్టీ పర్సెంట్ దగ్గర మాక్సిమం ఉన్నారండి ఇప్పటి వరకు. నేను రాగానే ఎలా నీకు ఎలా రిసీవింగ్ అనిపించింది, అసలు మంచి అనిపించిందా?
బాగుంది, రిసీవింగ్ మంచిగా ఉంది మేడంది. డైరెక్ట్ రాగానే ఇట్లా ఎవరో అని పట్టించుకోకుండా అట్లా అనేది ఏం ఉండదు. డైరెక్ట్ మేడం రాగానే అసలు చిన్న పెద్ద అనే తేడా లేకుండా రెస్పెక్ట్ ఇచ్చి ఇట్లా వచ్చారు కదా అట్లా అని పలకరించి చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు మేడం. అది బాగుంది మేడం దగ్గర.
సరే, అప్పుడు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు అప్పుడు వచ్చినప్పుడు నీకు ఫైవ్ మెంబర్స్ అండి ఐడియా ఉందా?
అప్పుడు ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నారు.
ఇప్పుడు ఎంత? ఇప్పుడు
అసలు షాక్ అయినా ఈ మొత్తం ఇది ఇన్స్టిట్యూట్ చూసి షాక్ అయినా నేనే. ఒక టెన్ మెంబర్స్ దాకా ఉండేటోళ్ళం మేము అప్పుడు. ఇప్పుడు మేడం ఇంత ఇదైందంటే అసలు నమ్మలేకపోతున్నా నేను, అంత రీచ్ అయింది మేడము. ఎందుకంటే ఆ మేడం చెప్పే తీరు, మేడం ఇచ్చే నోట్స్ కానీ ఆ క్లారిటీ కానీ అర్థం అవ్వడము, లేకపోతే పట్టించుకోకుండా అంటే ఏదో చెప్పేసాము ఇలా వెళ్ళిపో అది కాదు. అట్లా కాకుండా మేడం మనకు అర్థం అయ్యే విధంగా అట్లా చెప్తూ మన ముందుకు నడిపిస్తుంది కాబట్టి ఇది ఇంత రీచ్ అవుతుంది. ఇంకా ఇంకా రీచ్ కావాలని, ఇలాగే ఇంకా ఇంకా ఎంతో మంది స్టూడెంట్స్ కావాలని నేను కోరుకుంటున్నా.
ఇది ఒక్కటే కాదండి, వాళ్ళకు ఓన్లీ ఇది ఒక్కటే కాకుండా ముందు ఎలా boutique అంటే boutique పెట్టినా పెట్టిన తర్వాత ఇంట్లో కూర్చున్నా ఫస్ట్ boutique ఎలా స్టార్ట్ చేయాలి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఒక్కటే కాదు,
ఆ అది అది మాత్రం ఏ ఎప్పుడు ఏ ఉన్నా ఏ చెప్తూనే ఉంటుంది మేడం. ఎలా ఎలా ఏమైనా డౌట్స్ ఉన్నా రండి, ఎలా ఏ మనం ఫ్యూచర్లో ఎలా చేసుకోవాలి, ఎలా అభివృద్ధి చేసుకోవాలి దీన్ని అని మొత్తం ఏమున్నా మనకి ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తారు.
ఇలా అంటే కస్టమర్స్ ఇది ఒక్కటే కాకుండా వీళ్ళు ఎట్లా ముందుకు ఎట్లా వెళ్ళాలి, కస్టమర్స్ ఎలా మాట్లాడాలి, మనం వాళ్ళ వాళ్ళ ఆర్డర్ తీసుకు అని అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వాళ్ళ రిసీవింగ్ ఎట్లా ఉండాలి, ఎట్లా రిసీవింగ్ చేసుకోవాలి అన్నీ చెప్పేస్తుంది మేడం. అసలు దాంట్లో డౌటే లేదు అసలు.
ఇప్పుడు సర్టిఫికెట్ ఇస్తున్నా అంటే టూ ఇయర్స్ బ్యాక్ నేను నమ్మాలి అంటే మరి ఒక బ్లౌజ్ ఇచ్చినాను, వన్ అవర్లో కుట్టగలుగుతావా అంటే సరే కుడతా మేడం అని చెప్పి ఆ టైంలో వన్ అండ్ హాఫ్ అవర్లో ఒక బ్లౌజ్ కుట్టేసింది, మొత్తము ఫినిషింగ్ కానీ ఏదైనా బాగా ఇచ్చింది. దాని తర్వాత ముందుకు వచ్చిన వాళ్ళు మాక్సిమం టెన్ టెన్ థర్టీ లెవెన్కి వచ్చారండి. ఇప్పుడు ఇస్తున్న సర్టిఫికేట్ ఎందుకంటే నాకు టూ ఇయర్స్ అవుతుంది, మరి మళ్ళీ బేబీ అనేది మరి ఏమో మర్చిపోయిందో గుర్తుందో లేదో అని చెప్పి మళ్ళీ ఒకసారి టెస్ట్ చేస్తే చాలా ఈజీ కుట్టింది. ఏంది మేడం అంటే లేదా నాకు నమ్మకం ఉండాలని చెప్పి దాని మీద సర్టిఫికేట్ ఇతను వచ్చారని సర్టిఫికేట్ ఇస్తున్నా. ఇదే కాకుండా రేపు ఫ్యూచర్లో కస్టమర్స్ ఎట్లా మాట్లాడాలి, వాళ్ళతో మనం ఎట్లా రిసీవ్ చేసుకోవాలి. సరే ఒక్కసారి మనం టెన్ బ్లౌజ్ తీసుకుంటాం, అది ఇయ్యలేకపోయినాం, లేదు ముందే ఇన్ఫార్మ్ చేయడము, ఏది అది ఒక్కటి చేయండి, అది ఒక్కటి చేస్తే మాత్రం ఖచ్చితంగా మన ఆర్డర్స్ మనకి ఎక్కడికి వెళ్ళవు అని ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటా. స్టార్టింగ్లో ఎవరికీ రాదు, నీకు స్టార్టింగ్లో అసలు రాలే, మినిమం స్టార్టింగ్లో రాదు, minimum one month two month ఖచ్చితంగా అర్థమైందుకు వన్ మంత్ పడుతుంది.
లేదు మేడం.
అందరు జనందరూ చాలా మంది బాధపడతారు, అరే పైసలు కట్టినా అని. అదే చెప్తా, ఒరే బాధపడకండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ కట్టినా చాలా బాధపడతారు. కానీ వాళ్ళే ఏదో ఎవరైతే కట్టినా ఆ బాధపడిన అందరూ పోయే ముందు ఇవి చాలా తక్కువనే వెళ్ళిపోతాయి. ఎందుకంటే వీళ్ళు తర్వాత వచ్చే ప్రతి ఒక్క పైసా వాళ్ళకే ఉంటుంది. మినిమం ఈ యాభై వేలు సంపాదించుకున్న నా దగ్గర టూ ఇయర్స్ నుంచి చెప్తున్నా, ట్వంటీ ట్వంటీ థౌసండ్ సంపాదించి టెన్ థౌసండ్ నార్మల్గా టెన్ థౌసండ్. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో పని కాదు ఖచ్చితంగా. అసలు మెయిన్ రిసీవింగ్, కస్టమర్ రిసీవింగ్ ఎలా ఉంటుంది, ఒకవేళ మిస్టేక్ జరుగుతుంది, మనమా అన్ని కరెక్ట్ కుడతాం నాకు నమ్మకము లేదు, ఆ తప్పు జరుగుతుంది, అది ఎలా తప్పు జరిగింది సరే వాళ్ళు ఎక్స్క్యూజ్ చేయడం ఎలా ఎక్స్క్యూజ్ చేయడం ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి.
అవును
జరుగుతుంది, మనమా దేవతలం కాదు, ఖచ్చితంగా జరుగుతుంది తప్పనేది. అది మనం వాళ్ళు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి, అదే మనం రఫ్ ఇస్తే రఫ్ ఇస్తారు సమాధానం, అదే మనం స్మూత్గా ఇస్తే స్మూత్గా ఇస్తారు, అయ్యో అలా కాదండి ఇట్లా మిస్టేక్ జరుగుతుంది మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చుకుంటున్నాం సంథింగ్.
లాస్ వచ్చినా గుడ్ will పోవద్దు. నేను అదే చెప్తా, గుడ్ will అస్సలు పొడగొట్టుకోవద్దు. టైంకి ఇస్తాను, టైంకి ఇవ్వాలి. లేదు అంటే ఫోన్ చేసి ముందు చెప్పా, హెల్త్ ఇష్యూ వచ్చినా ఓకే మేడం నాకు ముందు నాకు ఇట్లా ఇట్లా ప్రాబ్లం వచ్చింది వెళ్తున్నాను ముందు చెప్పాను అనుకో, వాళ్ళు ఎక్స్క్యూజ్ చేస్తారు. టైంకి వచ్చి ఇవ్వలేదు అనుకో వాళ్ళు చాలా సంథింగ్ నాకు కూడా కోపం వస్తుంది. ఎందుకంటే నేను నేను ఆ స్టేజ్ నుంచి వచ్చిన, ఆ స్టేజ్ నుంచి వచ్చే నేను ఈ యాక్చువల్ చెప్పంటే మా పాప విషయం అదే జరిగింది. అందుకే అట్లా కావద్దని నేను వచ్చిన. ఇప్పుడు ప్రతి ఒక్క స్టూడెంట్కి చాలా మంది వస్తారు, వచ్చిన ప్రతి ఒక్కరికి ఎంత హెల్త్ ఇష్యూ ఏదైనా చెప్పిస్తా. హెల్త్ వాళ్ళకి ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తా గ్రూప్లో, లేదు మేడం నాకు ఇట్లా ఇట్లా ఉందిరా హెల్త్ ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తా. మెయిన్ ఏది ముందు ఇచ్చిన ఏ ఇష్యూస్ రావండి, ఏదైనా ట్రైనింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఏది ఇది మాత్రం ఫాలో అయితే మాత్రం మన బిజినెస్ ఎక్కడికి వెళ్ళదు.